హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే లంచ్ బాక్స్ కోసం పాలకూర రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా హెల్దీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఆకుకూరలు తినని పిల్లల కోసం అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేస్తే ఎంచక్కా తినేస్తారు. పాలకూరతో చేస్తున్నాం కదా అని టేస్ట్ ఉండేది అనుకోకండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ, ఒక టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ఇలా ఒక కట్ట పాలకూరను తీసుకున్నాను, నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇప్పుడు బాయిల్ చేసుకుందాం. ఇట్లా ఎక్కువ క్వాంటిటీలో వాటర్ వేసుకొని గిన్నెలో ఉడికించుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత పాలకూర కలర్ అనేది థిక్ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలకూరని ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అనేది పట్టుకోవాలి. దీంట్లోకి కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. అప్పుడే కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుంది పాలకూరది. దీనిలోకి మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు. ఇలా ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే సపరేట్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే పోపులో వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే తీసివేయడానికి కూడా ఈజీగా ఉంటాయి. అందుకని నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోలేదన్నమాట. ఇలా నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నాను సపరేట్గా. పచ్చిమిర్చి వద్దనుకుంటే కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రైడ్ రైస్ కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, అలాగే మినపప్పు వేసుకున్నాను. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసినవి వేసుకొని ఇలా కల్ మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర పేస్ట్ని కూడా వేసుకొని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా హెల్దీ రెసిపీ. పాలకూర ఊరికే తినమంటే పిల్లలు తినరు కదా, ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ తినేస్తారు. కలర్ వల్ల కూడా తినేస్తారు. ఆ తర్వాత పాలకూర పేస్ట్ అనేది ఇట్లా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగినట్టుగా, ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ అన్నం మిగిలితే మిగిలిన అన్నంతో కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా పాలకూర పేస్ట్ అంతా రైస్కి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక హాఫ్ చెక్క దాకా నిమ్మకాయ అనేది పిండుకుంటున్నాను టేస్ట్ కోసం. వద్దనుకుంటే వదిలేయచ్చు, కానీ నిమ్మకాయ పిండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నిమ్మరసాన్ని కూడా రైస్కి పట్టే విధంగా కలుపుకుంటే మన పాలకూర రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత చక్కగా ఉందో, కలర్ కూడా చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి నా రెసిపీని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching.